ఆడుతూ ఆడుతూ సీత ఒక్కసారిగా నేలపై పడిపోయింది. ఆమె స్పృహ కోల్పోయింది. అందరూ భయపడ్డారు. ఆమెని చుట్టుముట్టారు. ఏం చేయాలో ఎవ్వరికీ తెలియలేదు. ఈరోజు విషయం స్పృహ కోల్పోయిన వారికి ప్రథమ చికిత్స, First aid for fainting. అకస్మాత్తుగా స్పృహ కోల్పోవడం మరియు కొన్ని క్షణాలు లేదా నిమిషాల్లో మీకు మీరుగా స్పృహలోకి రావడం. కొన్ని క్షణాల పాటు మెదడుకు రక్తం తక్కువగా చేరడం వల్ల ఒక వ్యక్తి స్పృహ కోల్పోతాడు. చాలా సందర్భాల్లో స్పృహ కోల్పోవడం అనేది అత్యవసర పరిస్థితి కాదు. ఎవరైనా ఆరోగ్యవంతమైన వ్యక్తి ఈ కారణాల వల్ల స్పృహ కోల్పోవచ్చు. తీవ్రమైన వేడి లేదా వేడిలో పనిచేయడం, చాలా గట్టిగా దగ్గడం లేదా వేగంగా దీర్ఘశ్వాస తీసుకోవడం, మల విసర్జన చేయడానికి ప్రయాసపడడం, చాలాసేపు ఒకే స్థితిలో నిలబడటం లేదా చాలా త్వరగా మరియు హఠాత్తుగా లేచి నిలబడ్డం, ఇంజెక్షన్ చేసుకోవడం లేదా రక్తం ఇవ్వడం వంటి సమయాలలో భయం కారణంగా, ఒక వ్యక్తి భరించలేని నొప్పి కారణంగా లేదా అధిక మానసిక ఒత్తిడి కారణంగా కూడా స్పృహ కోల్పోవచ్చు. అపస్మారక స్థితిలో ఉన్న వ్యక్తి చుట్టూ జనం గుమికూడి ఉంటే వారిని తొలగించండి మరియు ఇలా ప్రథమ చికిత్స చేయండి. మీ లక్ష్యం వీలైనంత త్వరగా మెదడుకు రక్త ప్రవాహాన్ని ప్రసరించేలా చేయడం. రోగిని వెల్లకిలా పడుకోబెట్టండి. ఈ విధంగా మీ కాళ్లను ఛాతీ నుండి సుమారుగా ఒక అడుగు పైకి లేపండి. బట్టలు చాలా బిగుతుగా ఉంటే వాటిని వదులుగా చేయండి. బెల్ట్ ధరించి ఉంటే దానిని కూడా వదులుగా చేయండి. పూర్తి స్పృహలోకి వచ్చే వరకు కాళ్లను పైకి లేపి ఉంచండి. స్పృహలోకి వచ్చిన తర్వాత వ్యక్తిని కనీసం 15 నిమిషాల పాటు పడుకోనివ్వండి. పరిస్థితిని గమనించండి. ఏవైనా అసాధారణ లక్షణాలు కనిపిస్తే వైద్యుడికి చూపించండి. ఎవరైనా స్పృహ కోల్పోతే ఏం చేయకూడదో అర్థం చేసుకోవడం కూడా ముఖ్యం. కంగారు పడవద్దు లేదా కేకలు వేయొద్దు. నీరు తాగించవద్దు లేదా చల్లవద్దు. తల కింద దిండు పెట్టకూడదు. కూర్చోపెట్టవద్దు లేదా నిలబెట్టవద్దు.
చెప్పు లేదా సాక్స్ వాసన చూపించవద్దు.
ఇలా చేయడం వ్యర్థం. బాధితుడికి ప్రయోజనం లేదు, పైగా సమయం వృధా అవుతుంది. కొన్ని సందర్భాల్లో స్పృహ కోల్పోవడానికి కారణం ఏదైనా తీవ్రమైన వ్యాధి లేదా అస్వస్థత కావచ్చు. ఒకవేళ వ్యక్తి కొన్ని నిమిషాల కంటే ఎక్కువ స్పృహ కోల్పోయినా లేదా అతను అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు మల మూత్ర విసర్జన చేసినా లేదా అతని శరీరంలోని ఏదైనా అవయవం పదే పదే కొట్టుకుంటుంటే, అనగా మూర్ఛ లాంటిది వస్తే బాధితుణ్ణి వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళండి.
గుర్తుంచుకోండి, అంబులెన్స్ నెంబర్ 108, 108 లేదా 112.
112.
సహాయం కోసం వేచి ఉన్నప్పుడు వ్యక్తిని రికవరీ పొజిషన్లో ఉంచండి. బాధితుడు శ్వాస తీసుకోలేకపోతే లేదా పల్స్ దొరక్కపోతే అత్యవసర సహాయానికి కాల్ చేయండి మరియు వెంటనే
కార్డియోపల్మనరీ రెసిస్టేషన్
CPR ప్రారంభించండి. ఇప్పుడు మీకోసం ప్రశ్న. స్పృహ కోల్పోయిన ప్రిన్స్కు ప్రథమ చికిత్స అందించడానికి ఏ పద్ధతి సరైంది? తల కింద దిండు ఉంచడమా లేదా పాదాల కింద దిండు ఉంచడమా? మీరే ఆలోచించండి. ప్రథమ చికిత్స నేర్చుకోండి, అప్రమత్తంగా ఉండండి.